Hi friends, Sugunalu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని. ప్రపంచంలో ఎన్నో శివాలయాలు ఉన్నాయి, కానీ ఒక ఆలయం ఉంది. అక్కడ శివలింగం రోజుకు ఐదు రంగులు మారుతుంది. ఉదయం పసుపు బంగారంలా మెరుస్తుంది, మధ్యాహ్నం ఎరుపు మాణిక్యంలా కాంతి ఇస్తుంది, సాయంత్రం గోధుమ మట్టి రంగులోకి మారుతుంది, రాత్రి నల్ల మేఘంలా కనిపిస్తుంది. పౌర్ణమి రోజున పచ్చటి తెల్లటి కాంతి విరజిమ్ముతుంది. ఇది ఏ మాయ అంటారు? ఇది శాస్త్రం చెప్పలేని రహస్యం. ఈరోజు మనం తెలుసుకోబోయేది తమిళనాడులోని తంజావూరు జిల్లా తిరువారూర్ సమీపంలో ఉన్న Panchavarneswarar ఆలయం రహస్యం. ఈ పవిత్ర స్థలం పేరు తిరునల్లూర్. ఇక్కడే శ్రీ Panchavarneswarar స్వామి ఆలయం ఉంది. ఇది సుమారు పదమూడు వందల సంవత్సరాల పాత చోళుల కాలం నాటి దేవాలయం. ఈ ఆలయాన్ని మొదట నిర్మించినది రాజరాజ చోళుడు. ఆలయ గోపురం, స్తంభాలు, శిల్పాలు అన్ని ద్రావిడ శైలిలో అద్భుతంగా చెక్కబడ్డాయి. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఓం నమః శివాయ మంత్రం లిఖితంగా కనిపిస్తుంది. ఇక్కడి ప్రధాన దేవుడు Panchavarneswarar, దేవి గోమాతాంబిక అమ్మవారు. ఇక్కడి శివలింగం సాధారణ రాయి కాదు. ఇది ఒకే ఒక అద్భుత రాతి మిశ్రమం. దానిలో స్ఫటికం, మాణిక్యం, గోమేదం, వజ్రం, మరకతం వంటి రత్న కణాలు కలిసినట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కానీ ఈ రహస్యాన్ని పూర్తిగా ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. ఎందుకంటే శివలింగం రంగు మార్పు కేవలం కాంతి వల్ల కాదు. చాలాసార్లు ఆలయం మూసివేసినప్పుడు కూడా పూజారులు లింగం రంగులు మారడాన్ని గమనించారు. భక్తులు చెబుతున్నారు, శివుడు తన భక్తుల భావనలను అనుసరించి రంగులు మార్చుతారు. ఉదయం పూజా సమయంలో పసుపు బంగారు రంగు, మధ్యాహ్నం ఎరుపు, సాయంత్రం గోధుమ లేదా రాగి రంగు, రాత్రి నల్లటి కాంతి, పౌర్ణమి రోజు పచ్చటి తెల్లటి కాంతి. అందుకే ఆయనను Panchavarneswarar అని పిలుస్తారు. ఒకప్పుడు ఒక మహర్షి ఉండేవారు. అతని పేరు పుష్పదంతుడు. అతడు తన అహంకారంతో శివుని పూజ చేయడం మానేశారు. దాంతో శివుడు అతనిపై కోపగించారు. అతను జన్మాంతరంలో మానవుడిగా పుడతారని శాపం ఇచ్చారు. అప్పుడు మహర్షి క్షమాపణ కోరగా శివుడు చెప్పారు, భవిష్యత్తులో నువ్వు తపస్సు చేసే స్థలం నా ఐదు రంగుల రూపం ప్రబలే స్థలం అవుతుంది. నన్ను అక్కడ పంచవర్ణేశ్వరుడిగా ఆరాధించగలరు అని చెప్పారు. అలా ఈ ఆలయానికి పేరు వచ్చింది. మరొక కథ ప్రకారం పార్వతీదేవి తన భర్త శివుడి సౌందర్యాన్ని వివిధ రంగుల్లో చూసి ఆశ్చర్యపోయిందంట.
ఆమె ప్రార్థనతో శివుడు ఐదు వర్ణాల్లో ఆవిర్భవించారు. ఈ ఐదు రంగులు మన జీవితంలోని ఐదు స్థితులను సూచిస్తాయి. పసుపు ఆనందం, శాంతి. ఎరుపు శక్తి, తపస్సు. గోధుమ పరిపక్వత, అనుభవం. నలుపు అజ్ఞానం, అహంకారం తొలగింపు. పచ్చటి తెలుపు మోక్షం, పరమశాంతి. శివుడు ఈ ఐదు స్థితుల్లో ప్రతి మనిషి లోపల ఉన్న మార్పులను ప్రతిబింబిస్తారు. ఆయన రూపం మారడం అంటే మనసు మారడం. భక్తుడు ఏ భావంతో పూజిస్తే శివుడు ఆ రూపంలో ప్రత్యక్షమవుతారు. అందుకే ఆయనను రూపరహితుడు, కానీ ప్రతి రూపము ఆయనే అని అంటారు. మాస శివరాత్రి రోజున లింగం బంగారు కాంతి వెదజల్లుతుంది. ఆరుద్ర నక్షత్రం రోజున ఆలయంలో గాలి తాకకుండా గంగాజల బిందువులు లింగం మీద పడతాయి. పౌర్ణమి రాత్రుల్లో లింగం స్వల్పంగా ప్రకాశిస్తూ గ్రీన్ లైట్ విడుదల చేస్తుంది. పూజారులు చెబుతున్నారు, ఎవరైనా సుదీర్ఘమైన ధ్యానం చేసినప్పుడు లింగం రంగు వారికి అనుకూలంగా మారుతుందని. పంచవర్ణేశ్వరుడు మనకు నేర్పించేది ఏమిటంటే, జీవితంలో రంగులు మారడం సహజం. సమస్యలు, ఆనందాలు, బాధలు ఇవన్నీ మన జీవితంలోని వర్ణాలు. శివుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధిస్తే మన మనస్సు శాంతి రంగులో స్థిరమవుతుంది. శివుడు రూపం మార్చడం అంటే మన ఆత్మలో మార్పు రావడమే. అందుకే భక్తులు ఇక్కడ చెప్పే మంత్రం ఏమిటంటే పంచవర్ణేశ్వర శరణం అంటే మన జీవిత రంగులు శివమే మార్చాలి అని అర్థం. ఓం నమ శివాయ. పంచవర్ణేశ్వర స్వామికి జయమంగళం. Thank you friends, bye.